నాగేష్ సార్, మా ఆవిడని నకిరేకల్ తీసుకుపోయి చూపెట్టాము. అయితే ఈ సంటి అబ్బాయి సంటి అనే అబ్బాయి నాకు తెలిసిన ఆర్ఎం డాక్టర్లు నీకు ఏదైనా చెప్తాడు అని ఆ నకిరేకల్ తీసుకుపోతే చూపించి చెప్పిండు, ఆడపిల్ల అని చెప్పిండు.
ఏం చెప్పిండు?
ఆడపిల్ల నేను సరే ఆడపిల్ల అయిందిగా నేను ఏదో ఏదో ఒకటి చేపిస్తలే అని చెప్పిండు. చెప్తే సర్లే సార్ అని మేము ఇంటికి వచ్చినాం. మేము ఏడ్చుకుంటాం, మేము ఇంటికి వచ్చినాం సర్లే అని. ఇక మళ్ళీ తెల్లారిపోతే ఈయన RMP డాక్టర్ జాన్ అంటే ఆయన మళ్ళీ ఆయన తీసుకుపోయి నీకెందుకు మంచిగా నేను దగ్గరుండి చూపిస్తా అన్నీ చేపిస్తా అని అన్నాడు. ముప్పై ఐదు వేలు అవుతాయి అంటే సర్లే సార్ నా కాడ పద్దెనిమిది వేలు ఉన్నాయి, మీరు సూర్యాపేటకు రండి. సూర్యాపేట తీసుకొచ్చి నకిరేకల్ నుంచి తీసుకొచ్చి డబ్బులు నాకు పద్దెనిమిది వేలు ఉంటే తీసుకుండు. తీసుకొని కనవ డబ్బులు ఇంకో ఇరవై వేలు అయితే సూర్యాపేటకు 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 తీసుకొచ్చిండు.
ఎక్కడ తీసుకొచ్చారు?
మేము బస్సులు వచ్చినాం, ఆయన బండి వేసుకొని వచ్చిండు. అయితే మధ్యాహ్నం మూడు అయింది. నేను హాస్పిటల్ చూపెడతా కానీ పది ముప్పై ముప్పై ఎనిమిది వేలు అవుతాయి అంటే నీ కాడ ఉన్నాయంటే నా కాడ పద్దెనిమిది వేలు ఉన్నాయి సార్, పద్దెనిమిది వేలు ఇస్తా కనుక డబ్బులు తీసుకొస్తా అంటే నువ్వు తీసుకురా పోని నేను చూసుకుంటా అన్నాడు. మా అత్తయ్యని ఆమెను ఎంట పెట్టుకొని ఈ ఆయన ఆయన కన్నా ఉంచిపోయినా. నేను ఇంటికి వచ్చిన, రాఘపురం వచ్చిన, వచ్చి డబ్బులు తీసుకొని పోతే సాయంత్రం ఏడైంది. ఈ ఏడైంది. నేను ఫోన్ చేస్తే ఏ హాస్పిటల్ అని ఈయన నెంబర్ నాకు లేదు, మా ఆవిడ చేసిన ఏ హాస్పిటల్కి పోయారు మరే అంటే ఏ హాస్పిటల్ పేరు నాకు తెలియదు, ఆయన నెంబర్ ఇస్తా మాట్లాడాలి. ఆయన పోతే ఇప్పుడు నెంబర్ ఇచ్చిండంట. అయితే ఆ నెంబర్ ఇస్తే మాట్లాడంటే నేను ఫోన్ చేసిన, సార్ మరి ఏ హాస్పిటల్లో చేర్పించారు మా ఆవిడని, మరి నాకు చెప్పండి అడ్రస్, నేను వస్తా, పేరు చెప్పండి ఆటో ఎక్కొస్తా అంటే నీకు తెలియదు హాస్పిటల్ అన్నాడు. చెప్పంటే
నీ భార్యకి ఏం చేయించారు? అబార్షన్ చేయించారా? ఏం చేశారు చెప్పు.
చెప్తా అయితే సర్లే అని ఆటో ఆయనకి నేను చెప్తా అంటే ఆటో ఆయనకి చెప్పిండు, ఫలానా కాడ దించంటే దించండి పోయి హాస్పిటల్ పో అన్నాడు. పోయి నేను లోపలికి పోయినా. అప్పటికే మాత్రం ఏదో ఇంజక్షన్ వేసారట, ఏదో మాత్ర వేసారట. అబార్షన్ చేసుకోమని తీసుకుపోయారు లోపలికి. తీసుకుపోయి రెండు మూడు గంటల నుంచి నేను ఫోన్ చేస్తే ఇబ్బంది పడుతుంది, నన్ను రానియట్లే లోపలికి. మామనికి ఆయనకి చంటి అన్న అబ్బాయికి ఫోన్ చేసిన, ఏందిరా మరి ఇల్లు తీసుకొచ్చిన మరి ఇబ్బంది పడుతుంది తొందరరా తొందరరా అంటే ఈయనే ఉన్న వాళ్ళు ఏం కాదులే అని వీళ్ళు అంటారు. కంప అల్లున్న డాక్టర్లు ఇద్దరు, ముగ్గురు లేడీసులు, ఒక క్లీన్ చేసినాం, ఇద్దరు ఆడోళ్ళు, ఏం కాదయ్యా ఏం కాదయ్యా అని నేను అట్నే అట్నే ఉంచాడు. శనాసేపటికి మళ్ళీ వాళ్ళ తక్కన వాళ్ళే అంబులెన్స్ని పిలిపించారు, వాళ్ళే తీసుకుపోయి అంబులెన్స్ ఎక్కించారు. నేను ఏ హాస్పిటల్కి పోవాలి అని వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ ఈయన పిలిపించి ఈయన నేను మా అత్తయ్య హాస్పిటల్ ఖమ్మం పోయినాం. ఖమ్మం వాళ్ళే తీసుకుపోయారు. హాస్పిటల్ అంతా మాట్లాడారు. వాళ్ళకి పోయిన పది నిమిషాలకే చచ్చిపోయింది. చచ్చిపోయాగానే ఎప్పుడైతే చచ్చిపోయిందో వీళ్ళిద్దరు ఇక మాకు అవుపల్లే. ఇక నేను అమ్మంటే అన్నీ కొద్దిగా ఇక నాకు పానం బాగలేదు, అంబులెన్స్లు ఎక్కి అట్నే అడ్డం పడి ఇంటికి వచ్చిన.
ఇవాళ ఏమిటికి వచ్చా ఇక్కడ సూర్యాపేటకి?
అయితే నాకు మా వాళ్ళు అంటారు ఎందుకంటే మీడియా వాళ్ళ దాంట్లో వచ్చిందంట ఇరవై ఐదు లక్షలు తీసుకోరు అని. అసలు నా పరిస్థితి ఏంది, నేను తీసుకోవటం ఏంది? నిన్న అయ్యాల అడ్డం పడి అయ్యాల పరిస్థితి నేను నేనే చచ్చిపోయేంత పరిస్థితికి వచ్చింది. నేను ఇరవై ఐదు లక్షలు తీసుకోవటం ఏంది అనేది మేము ఇవాళ స్టేషన్కి వచ్చినాం. అది పెట్టాం.
వచ్చి స్టేట్కి వచ్చి పోలీసులు కేసు పెట్టిన
ఎవరి మీద పెట్టారు?
ఆయన మీద జానయ్య మీద తీసుకుపోయిన ఆయన మీద పెట్టినాం. వాళ్ళిద్దరి మీద పెట్టినాం. వాళ్ళిద్దరేగా, నాకైతే ఏం తెలియదు. వాళ్ళిద్దరే అన్ని మొత్తం చూసుకుంటామంటే వాళ్ళిద్దరికి అప్పచెప్పాను. డాక్టర్లేగా, నాకు మంచి జాతర అనుకోని నా భార్య చంపుకుంటాను నేను అనుకోలేక ఎప్పుడైనా అని వాళ్ళిద్దరిని.
నీకు అసలు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
ఎవరు ఆడపిల్లలా?
ఇద్దరు ఆడపిల్లలు. ఆ అట్టం ఉంచిన ఏం కాదని ఒక మాట చెప్తే నేను చదువుకుంటాను, సమాజంగా చదువుకుంటాను.
ఎవరు బలవంతం చేసి ఇది అబార్షన్ చేయాలని ఎవరు బలవంతం చేశారు?
బలవంతం
అబార్షన్ చేయించాలని ఎవరు బలవంతం చేశారు? మీరు చేశారు?
బలవంతం బలవంతం ఉంది. మా వాళ్ళు దగ్గర ఉండి చేపిస్తాం అన్నారు.